వృశ్చిక రాశి వారికి అతిపెద్ద లాటరీ తగలబోతుంది. మీరు మౌనంగా ఉండండి చాలు. జూన్ నెల మొదటి వారంలో మీకు కలలో కూడా చూడలేనటువంటి అదృష్టం దక్కబోతూ ఉంది. అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, ఏ విధమైన లాటరీ వీరికి దొరకబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయం స్వల్ప ప్రయత్నంతో గొప్ప కార్యక్రమాలు పూర్తి చేస్తారు. పెద్దలు చెప్పిన సూచనలతో పనులు త్వరగా పూర్తి అవుతాయి. కుటుంబ అభివృద్ధి కోసం మీరు చేసే కృషి మీకు ఫలిస్తుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో శ్రద్ధ అనేది చాలా అవసరం. శివారాధన శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. ఏకాగ్రతతో పనిచేయండి. ఆర్థిక విషయాలు కలిసి వస్తాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. తెలివితేటలతో ఆలోచించండి. ముఖ్యమైన కార్యక్రమాలలో చాలా శాంతంగా ఉండండి. మిత్రులతో కలిసి నిర్ణయాలు తీసుకోండి. అపార్థాలకు అవకాశం ఇవ్వకుండా వ్యవహరించండి. వ్యాపారంలో సహనం చాలా అవసరం. ఆధ్యాత్మిక చింతన మీకు ఎంతగానో మేలును కలిగిస్తుంది. నవగ్రహ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుంది అని చెప్పడంలో కూడా అసలు సందేహమే లేదు. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితంలో వీరు ఇప్పటివరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. కెరియర్ పరంగా కూడా ఈ రాశి వారికి కొన్ని సవాళ్ళు అయితే ఎదురవబోతూ ఉన్నాయి. జూన్ నెల మొదటి వారం వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ కొత్త ఏడాది మంగళవారం, గురువారం, ఆదివారం అనుకూలమైన రోజులుగా ఉంటాయి. ఎరుపు రంగు అదృష్టాన్ని పెంచుతుంది. ఈ రాశి వారి జీవితంలో అనేక మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా శనిదేవుని ప్రభావంతో మీరు అనేకమైన సవాళ్ళు కూడా ఎదుర్కొనాలి. గురుడు ప్రత్యేకమైన ఆశీస్సులతో మీకు చాలా సానుకూలమైన ఫలితాలు అయితే మీరు పొందబోతూ ఉన్నారు. నూతన సంవత్సరం మీరు చేసే పనులన్నింటిలో కూడా ఘన విజయాన్ని సాధిస్తారు. ఈ కాలంలో మీరు అన్నింటికీ సిద్ధంగా ఉంటే మేలు. రాహుకేతువులు వరుసగా ఆరు పన్నెండవ స్థానాల్లో సంచారం చేయడం ద్వారా కొన్ని ప్రతికూల ఫలితాలు అయితే ఎదురవుతాయండి. ఈ నేపథ్యంలో ఏడాది వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోందో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కెరియర్ పరంగా కొన్ని ఒడిదుడుకులు అనేవి చూడవచ్చు.
ఈ రాశి వారికి జూన్ మాసం మొదలు నుండి కూడా గురుడు ఈ రాశి నుండి ఏడవ స్థానంలో ప్రవేశించడంతో మీకు కొత్త అవకాశాలు అయితే ఉంటాయి. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీకు కెరియర్ పరంగా సమస్యలు కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో మీరు చేసే పనులలో అనేకమైన సవాళ్ళు అయితే ఎదురవుతాయండి. అయితే మీరు నిరంతరం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు కెరియర్ పరంగా మంచి పురోగతి అనేది సాధిస్తారు. ఆర్థిక పరంగా ప్రారంభంలో మంచిగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో కానీ విజయం సాధిస్తారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉంటారు. మీ మీ యొక్క ఆర్థిక స్థితి బలోపేతం చేసుకునేందుకు మీ జీవిత భాగస్వామి సోదరుల మద్దతు కూడా మీరు పొందవచ్చు. రాహుకేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. గురువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని మంచి ప్రయోజనాలు కూడా పొందే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీ ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే ఈ కొత్త ఏడాది వృశ్చిక రాశి వారు అనేక మార్పులు అయితే చూస్తారు. ఈ రాశి నుండి శనిదేవుడు ఏడవ స్థానంలో సంచారం చేయనున్నారు. ఈ కాలంలో మీరు పాత భాగస్వాములు కూడా మళ్ళీ కలుసుకునే ప్రయత్నాలు చేస్తారు. దీంతో మీకు సమస్యల నుండి పూర్తి విముక్తి అయితే కనిపిస్తోంది. మీకు మానసిక ఒత్తిడి అనేది పెరుగుతుంది. అయితే మొదటి ఆరు నెలలు గురుడి ప్రభావంతో మీరు చాలా సానుకూలమైన ఫలితాలు అయితే పొందవచ్చు. వ్యాపార పరంగా ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. గురుడు ఏడవ స్థానం నుండి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుండి సానుకూల ఫలితాలు పొందుతారు. రాహుకేతువుల సంచారం మీకు సహాయకరంగా ఉంటుంది. గురుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని వ్యాపార ఒప్పందాలు కూడా ఇవ్వవచ్చు. కుటుంబ జీవితం కూడా చాలా సాధారణ ఫలితాలు పొందుతారండి. గురుడు ఏడవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామితో సంబంధం చాలా బాగుంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తోంది. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసిక పరంగా కొన్ని ఒత్తిడి అయితే ఎదుర్కొనాలి. అయితే శని ప్రభావంతో ఒత్తిడి నుండి విముక్తి పొందిన తర్వాత మీరు మానసిక సంతోషంగా ఉంటారు. మీ కుటుంబ పరిస్థితులు గతం కంటే కూడా మెరుగవుతాయి. ఈ రాశి వారికి ఏడాది ఆరోగ్యపరంగా కూడా చాలా మిశ్రమమైన ఫలితాలు అయితే మీ జీవితంలో కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు ఈ సమయంలో లభించబోతోంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో మీ జీవితంలో మీరు ఇప్పటివరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు మిత అధికంగానే చూడబోతూ ఉన్నారు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో అయితే ఈ సమయంలో మారబోతుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడబోతోంది. వృశ్చిక రాశివారు అనగా విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు.
ఈ రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. వృశ్చిక రాశి వారు చాలా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకుంటారు. మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు, వారి కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా గట్టిగా ఉంటుంది. అనగా చాలా దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు అని అర్థం. కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు అయితే ఉంటాయి. ఏదైనా సరే ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజమైనా కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు, కానీ వీరిని మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే కూడా వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరంగా ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు అన్ని వేళలా కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో చాలా ముఖ్యమైన భాగాలుగా కూడా కనిపిస్తున్నాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృశ్చిక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.